Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
చెన్నంగాకు పచ్చడి.
చెన్నంగాకు పచ్చడి. సో ఇదండి, ఇదైతే చెన్నంగాకు. అండ్ కావాల్సింది అయితే ఇదండి పచ్చిమిర్చి, చింతపండు. అందరు ఎండుమిర్చితో చేస్తారు, బట్ మేము పచ్చిమిర్చితో చేసుకుంటున్నాం అనమాట. సో అందుకని పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాము. చింతపండు అండ్ ఇదేమో పల్లి, జీలకర్ర, ధనియా, శనగపప్పు అండ్ ఎండు వెల్లుల్లిపాయలు అండి. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. సో ఫస్ట్ ఏం వేసుకోవాలన్నా?
ధనియాలు.
ధనియాల అన్ని మిక్స్ చేసేసుకోవచ్చా?
ధనియాలు వేసుకో.
సో ధనియాలు వేసుకుంటున్నాం ఫస్ట్. సో ఇప్పుడు ఇందులో శనగపప్పు, పల్లీలు, జీలకర్ర మొత్తం వేసేసుకున్నామండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇదిగోండి,
లైటింగ్ పెంచరా అందులో?
ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. సో ఇదండి, అవి అయితే వేగిపోయాయి అనమాట. ఇదైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాము ఇప్పుడు. అండ్ దీంట్లోనే చిన్నంగాకు అయితే వేసుకోవాలి. అమ్మా చిన్నంగాకు అందరికి తెలిసే ఉంటుంది. సో ఇదండి, అన్నీ మంచిగా వేగిపోయాయి. సో దీంట్లోనే చెన్నంగాకు వేసుకుంటున్నాము. అంత ఆకు కొంచెమే అవుతుందండి పచ్చడి అది.
ఇది మొత్తం వేగాలండి. వేగాలంటే వాటర్ మొత్తం పోవాలి. కొంచెం డ్రై అయినట్టయితే అప్పుడు మనం మిక్సీకి వేస్తాం.
మొత్తం డ్రై అయిపోవాలంట. ఆయిల్లోనేనమ్మా?
ఇందులో ఉన్న ఆయిల్లోనే అవ్వాలి. మనం వేయించుకున్నాక మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఇలా పెడదాం. సో ఇదండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేద్దాము.
కొంచెమేనమ్మా? సో కొంచెం చింతపండు అయితే వేసుకోవాలంటండి. ఇది ఇలా దగ్గర పడాలి మొత్తము. ఇంకా అవ్వాలా మమ్మీ ఇది? సో చింతపండు అయితే వేసుకుంటాం.
సో ఇదండి, వేగిపోయింది మొత్తం. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీకి పట్టుకుందాం. అందరు ఎండుమిర్చితో చేస్తారు కానీ ఎండుమిర్చితో మా ఆయన తిండు, అందుకని పచ్చిమిర్చితో చేస్తాం.
ఇలా కూడా బాగుంటుంది. సో ఇదండి.
అయిపోయింది. ఇది చల్లగా అయిన తర్వాత అంత ఉండే మిక్సీ. సో ఇదండి, చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
సో ఇదండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే ఇవన్నీ ధనియా, శనగపప్పు అవన్నీ వేసుకున్నాం కదా, అదైతే మిక్సీ పట్టుకుంటున్నాము పచ్చిమిర్చీలు అన్నీ కలిపేసి. చేదిమా ఇదండి, ఇందులో ఏమేస్తామా?
కొంచెం ఉప్పు.
సో ఇందులో అయితే సాల్ట్ వేసుకుంటున్నాము, కొంచెం గల్లుప్పు.
మంచి చల్లగా అయిపోతే తొందరగా అయిపోద్ది. సో ఇదండి, ఇదైతే ఇలా కచ్చాపచ్చాగా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఆకుకూర అయితే వేసుకుందాము.
ఆకుకూర
అది చెన్నంగాకు, చెన్నంగాకే కదా అది. సో ఇది కూడా మొత్తం చల్లగా అయిపోయింది అనమాట. సో ఇదండి, ఇది మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకున్నాం.
సో ఇదండి, ఇది కొంచెం నీళ్ళు ఇద్దాము, ఎందుకంటే గట్టిది కదా, డ్రై అయిపోయినట్టు ఉంటుంది కదా అందుకు.
అందుకు.
సో ఇదండి అయిపోయింది. మరీ మెత్తగా చేయట్లేదు, కొంచెం బరక బరకనే చేస్తున్నాను.
కచ్చా పచ్చానా.
ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం.
సో ఇదండి పచ్చడి అయితే ఇలా అయిపోయింది అనమాట. సో ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టుకుందాం మనము. ఇందులో కొంచెం ఆయిల్ అండ్ తాలింపుకి కావాల్సింది అయితే ఇదండి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు. సో ఆయిల్ వేసుకుంటున్నాము. బాగుంటుంది పచ్చడిది కదా మమ్మీ,
హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది కదా.
హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి.
కాళ్ళ నొప్పులు కానీ వాపులు కానీ ఈ ఆకుని వేయించి కడితే కూడా చాలా మంచిది.
వేయించి కట్టాలంటండి అది, నొప్పులు ఉన్న దగ్గర, లేదంటే ఏదన్నా పుండ్లు అయినప్పుడు అలా. సో ఇదండి, ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ వేసుకుంటున్నాము. అండ్ దీంట్లోనే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అండ్ ఎండుమిర్చి అయితే వేసుకున్నాము తాలింపుకి. కొంచెం కరివేపాకు. ఏమేమి యూజ్ అమ్మా దీనివల్ల?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కావాల్సిన మీరు నెట్లో కొట్టి చూడండి. కరివేపాకు వేస్తున్నాను దూరం జరుగు. సో ఇదండి వేగింది కదా. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి జ్వరం వచ్చినప్పుడు ఆకలి అవ్వదు కదా, నోరు బాగలేనప్పుడు ఈ పచ్చడి కానీ కారం కానీ చేసుకొని తింటే నోరు బాగుంటుంది, ప్లస్ ఆకలి బాగా పుడుతుంది. సేమ్ మన పుదీనా పచ్చడి ఎలా మనం ఆకలి ఎక్కువ అవుతుందో ఇది కూడా అంతే. కొంచెం ఇంగువ
సో డైజెషన్కి మంచిది
మంచిదన్నమాట, హెల్త్ వైజ్గా అయితే మంచిది.
నాకు తెలిసి అయితే నొప్పులకి బాగా పనిచేసింది.
మనకి ఎక్కడన్నా పుండ్లు బాగా చీమ పట్టి తగ్గవు చూడు, అప్పుడు కూడా ఈ ఆకుని కడితే తొందరగా తగ్గిపోతుంది,
అంటే మామూలుగా కట్టేయడమేనా లేకపోతే దాన్ని రుబ్బాలి?
రుబ్బొద్దు వేడి చేసి. సో ఇదండి తాలింపు అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
సో ఇదండి వేడి వేడి తాలింపల్లో వేసేసుకోవాలన్నమాట చిన్నంగాకు పచ్చడిలో.
సో ఇదండి ఈరోజు మా రెసిపీ అయితే చెన్నంగాకు పచ్చడి. టేస్టీ టేస్టీ హెల్తీగా మంచి చెన్నంగాకు పచ్చడి అయితే చేసుకున్నాము ఈరోజు. అండ్ ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం చల్ల చల్లగా ఉంది, వర్షం పడేటట్టు.
నిన్నైతే చాలా అంటే చాలా బీభత్సంగా వర్షం పడింది. ఈరోజు కర్రీ వచ్చేసి చెన్నంగాకు పచ్చడి, అదేం పప్పు, చుక్కకూర పప్పు.
చుక్కకూర పప్పు, చెన్నంగాకు పచ్చడి. సో చెన్నంగాకు పచ్చడి ఎప్పుడు చూపించలేదన్నమాట వ్లాగ్స్లో. సో అందుకనేసి వ్లాగ్ తీసామన్నమాట ఇది వీడియో. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చెన్నంగాకు పచ్చడి ఇలా పచ్చిమిర్చి వేసుకొని, డెఫినెట్లీ బాగుంటుంది. So thank you.